Manchu Vishnu నటిస్తున్న ‘కన్నప్ప’ సినిమా Tollywood లో భారీ హైప్ను క్రియేట్ చేస్తోంది. Mukesh Kumar Singh డైరెక్షన్లో రూపొందుతున్న ఈ చిత్రం శివ భక్తుడైన కన్నప్ప జీవిత కథ ఆధారంగా తెరపైకి రానుంది. ఈ సినిమా కోసం ఓ వర్గం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక సినిమా జూన్ ఇరవై ఏడు విడుదల కానుంది. ఈ నేపథ్యంలో ‘కన్నప్ప’ యానిమేటెడ్ కామిక్ బుక్ సిరీస్లో చివరి భాగం బుక్ మైనస్ మూడు విడుదలై సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తోంది. ‘కన్నప్ప’ సినిమాలో విష్ణు మంచుతో పాటు Prabhas, Akshay Kumar, మోహన్ లాల్, శరత్ కుమార్, ముఖేష్ ఋషి, కాజల్ అగర్వాల్ లాంటి స్టార్ కాస్ట్ నటిస్తున్నారు. ఈ సినిమా ఇరవై నాలుగు ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ, ఏవ ఎంటర్టైన్మెంట్ బ్యానర్లపై నిర్మితమవుతుంది. ఇక Prabhudeva కొరియోగ్రఫీ సినిమాకు మరో ఆకర్షణగా నిలుస్తోంది. ఈ స్టార్ కాస్ట్, భారీ నిర్మాణ విలువలతో ‘కన్నప్ప’ సినిమా గురించి అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ‘కన్నప్ప’ యానిమేటెడ్ కామిక్ బుక్ సిరీస్లో చివరి భాగం బుక్ మైనస్ మూడు విడుదలై అభిమానులను ఆకట్టుకుంటోంది. ఈ సిరీస్లో భక్తి, ప్రేమ, త్యాగం, విధి అనే అంశాలను అద్భుతమైన Animation తో తెరపైకి తీసుకొచ్చింది. ఈ ఫైనల్ ఎపిసోడ్ మే పదహారు యూట్యూబ్లో విడుదలైంది. ఇది తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో అందుబాటులో ఉంది. హర హర మహదేవ్ అనే నినాదంతో ఈ సిరీస్ భక్తి రసాన్ని మరింత ఉధృతం చేసింది. ఈ యానిమేటెడ్ సిరీస్లో కన్నప్ప కథను అద్భుతమైన విజువల్స్తో చూపించారు. శివ భక్తుడైన కన్నప్ప తన నిజమైన భక్తిని తన కన్ను అర్పించి శివుడిని సంతృప్తి పరిచే ఘట్టం ఈ సిరీస్లో హైలైట్గా నిలిచింది. అలాగే శివపార్వతుల దర్శనం మరొక హైలైట్. ఈ Animation సిరీస్ కన్నప్ప కథను కొత్త తరం ప్రేక్షకులకు చేరువ చేసే ప్రయత్నంగా చూస్తున్నారు. ఈ ఎపిసోడ్స్ ద్వారా సినిమా చూసే ముందు ఒక అవగాహన కల్పిస్తున్నట్లు మేకర్స్ చెబుతున్నారు. సోషల్ మీడియాలో ‘కన్నప్ప’ యానిమేటెడ్ కామిక్ బుక్ సిరీస్ గురించి పాజిటివ్ రెస్పాన్స్ వస్తోంది. ఈ సిరీస్ కన్నప్ప భక్తి రసాన్ని అద్భుతంగా చూపించింది. సినిమా కోసం ఎదురుచూస్తున్నామంటూ అని అభిమానులు కామెంట్ చేస్తున్నారు. ఈ సిరీస్ సినిమాకు ముందు హైప్ను మరింత పెంచింది. ఇక బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా ఎలాంటి రికార్డులు సృష్టిస్తుందో చూడాలి.